ఈ నెల ఇరవై ఐదున పుష్య పౌర్ణమి అండి. మనకి ఈ పౌర్ణమి గురువారం రోజు వస్తుంది. చాలా శక్తివంతమైన పౌర్ణమి అండి. ఈ పుష్య పౌర్ణమి వచ్చేలోపు లేదా పుష్య పౌర్ణమి రోజున మీ ఇంటి ప్రధాన గుమ్మానికి గనక ఇది పెట్టినట్లయితే మీ ఇంటికి లక్ష్మీదేవి వస్తుందండి. మీ ఇంటిలో లక్ష్మీదేవి తిష్ట వేసి కూర్చోవడానికి అవకాశం ఉందండి. ఈ మూటను పౌర్ణమి లోపు లేకపోతే పౌర్ణమి రోజు ఇది కట్టినట్లయితే మీ కష్టాలన్నీ తీరిపోతాయి, అపార కుబేరులు అవుతారని చెప్తున్నారండి. ఈ నెల ఇరవై ఐదున వచ్చేటువంటి పౌర్ణమి సామాన్యమైనది కాదండి. శనీశ్వరునికి ప్రీతికరమైనటువంటి రోజుగా చెప్తూ ఉంటారండి. ఈరోజు ఈ పౌర్ణమి గురువారం రోజున వచ్చిందండి. ఈ గురువారము మరి పౌర్ణమి కలిసి వచ్చినటువంటి ఈ రోజు అంటే లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టమైన రోజండి. శని బాధల నుంచి బయటపడడానికి, లక్ష్మీ అనుగ్రహం మీ పైన ఎల్లప్పుడూ ఉండడానికి ఈ నెల వచ్చే పుష్య పౌర్ణమి రోజు గుమ్మానికి ఈ మూటను కట్టండి చాలండి. ఇక మీకున్నటువంటి సమస్యలన్నీ తీరిపోతాయి. అసలు పుష్య పౌర్ణమి యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఆ రోజు ఎవరిని పూజించాలో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఇంతటి శక్తివంతమైన రోజున ఇంటి ప్రధాన గుమ్మానికి ఏం కట్టాలో కూడా మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. అంతకంటే ముందు మీరు కనుక ఈ వీడియోని క్లియర్గా విన్నట్లయితే మీకు ఈ వీడియో అనేది క్లియర్గా అర్థమవుతుందండి. మన పురాణాల్లో పుష్య పౌర్ణమికి ఎంతో ప్రాధాన్యత ఉందండి. ఈ పర్వదినం రోజున చంద్రునితో పాటు లక్ష్మీనారాయణను పూజిస్తారండి. ఈ పవిత్రమైన రోజు ఉపవాసం ఉండి ఇంటిలో సత్యనారాయణ స్వామి వారి వ్రతం ఆచరించటం వలన కుటుంబంలో ఎలాంటి ఆటంకాలు రావని, జీవితాంతం కూడా ఆనందం శ్రేయస్సు లభిస్తాయని చెప్పి చాలామంది నమ్ముతూ ఉంటారండి. ఈ పుష్య పౌర్ణమిని శాకాంబరి పౌర్ణమి అని కూడా అంటూ ఉంటారు. ఈ రోజున బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేకవాల్సి ఉంటుంది. పుష్య పౌర్ణమి వంటి పవిత్రమైన రోజున గంగా నదిలో లేకపోతే ప్రవహించే నీటిలో స్నానం చేయడం వల్ల సకల పాపాలు తొలగిపోతాయని చెప్పి చాలామంది నమ్ముతూ ఉంటారండి. నదిలో స్నానం చేసేందుకు వీలు కాని వారు ఇంటిలో ఉన్నటువంటి నీటిలో కొంత గంగాజలం వేసుకుని స్నానం చేయాల్సి ఉంటుంది. ఉతికిన బట్టలు వేసుకుని ఉపవాస వ్రతం ఆరంభించిన అనంతరం సింధూరం, ఎర్రని దారం, పసుపు రంగు పువ్వులు, పళ్ళు, తీపి పదార్థాలు, పంచామృతాలతో లక్ష్మీనారాయణను కూడా పూజించాల్సి ఉంటుంది. శ్రీహరి భజన కీర్తనలు జపించాల్సి ఉంటుంది. అదే రోజు సాయంత్రం పాలల్లో పంచదార, వండిన అన్నము కలిపి దేవునికి, చంద్రునికి నైవేద్యం పెట్టాలి. తర్వాత లక్ష్మీదేవిని పూజించాలి. ఈ విధంగా చేయడం వల్ల లక్ష్మీదేవి తమ ఇంటిలో ఉంటుందని చెప్పి పెద్దలు చెప్తున్నారు. విష్ణువుకి ఇష్టమైనటువంటి మాసం మార్గశిర మాసం. అలాగే పుష్యమాసం శనీశ్వరునికి చాలా పవిత్రమైనది, పరమ పవి ఇష్టమైనది. అది జన్మ నక్షత్రం అండి శనీశ్వరుది. ఈ నెలంతా కూడా శనీశ్వరుని పూజిస్తే శని మంచి శుభాలను కలిగిస్తారని చెప్తారండి. ఏలినాటి శనితో బాధపడేవారు రోజు ఉదయాన్నే స్నానం చేసి శనీశ్వరుని భక్తితో పూజిస్తారండి. శనివారం పౌర్ణమి రోజు తైలాన్నితో అభిషేకం చేపించి నువ్వులు దానం చేస్తారు. ఆయనకి ఇష్టమైన నువ్వులు, బెల్లం ఆహారంలో భాగంగా చేసుకుంటారు. దీనివల్ల శాస్త్రీయ కోణం చూసుకుంటే ఈ రెండు పదార్థాలు మనిషి ఒంటిలో వేడిని ఇచ్చి చలి నుంచి రక్షిస్తాయి. ఈ నెల ఇరవై ఐదున పుష్య పౌర్ణమి జరుపుకుంటారండి. ఇది రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మొదటి పౌర్ణమి. ఈ రోజున గురు పుష్య యోగం కూడా ఉంటుంది, శుభప్రదంగా ఉంటుందండి. పుష్య పౌర్ణిమ ముహూర్తం పంచాంగం ప్రకారం పుష్య పౌర్ణమి తిథి జనవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగున రాత్రి తొమ్మిది గంటల నలభై మూడు గంటలకు ప్రారంభమవుతుందండి. మరుసటి రోజు అంటే ఇరవై ఐదు జనవరి రెండు వేల ఇరవై నాలుగు రాత్రి పదకొండు గంటల ఇరవై మూడు నిమిషాలతో ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం ఇరవై ఐదున పుష్య పౌర్ణమి నాడు ఉపవాసం ఉండాలి. పుష్య పౌర్ణమి నాడు ఇంటింటికి సత్యనారాయణ పారాయణ చేస్తూ ఉంటారండి. ఈ మాసం సూర్య భగవానుని పూర్ణిమ చెందిన రోజు అండి. ఈ సందర్భంగా సూర్యుడి చంద్రుల కలయిక ప్రజల కోరికలను నెరవేరుస్తుంది, జీవితంలో అడ్డంకులన్నీ తొలగిస్తుంది. లక్ష్మీదేవి పూర్ణిమ భూమిపైకి వచ్చి తమ భక్తుల ఆనందం, శ్రేయస్సును కలిగించి అనుగ్రహాన్ని ఇస్తారని నమ్ముతూ ఉంటారండి. ఈ రోజున విష్ణువు, లక్ష్మీ, శివుణ్ణి పూజించడం వల్ల మంచి శుభ ఫలితాలు వస్తాయండి. పుష్య పౌర్ణమి రోజు రాత్రి సమయంలో దక్షిణావర్తి శంఖంలో గంగాజలం, కుంకుమ కలిపి శ్రీహరి మహావిష్ణువుకు అభిషేకం చేయాలి. ఈ విధంగా చేయడం వల్ల లక్ష్మీదేవి సంతోషించి ఆర్థిక సంక్షోభాలు లేకుండా రాకుండా అనుగ్రహిస్తూ ఉంటుంది. ఇదే రోజు చీమలకు పిండిలో పంచదార కలిపి పెట్టడం వల్ల మీరు చేపట్టే ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారండి. పుష్య పౌర్ణమి రోజున గజలక్ష్మిని పూజించడం వల్ల దారిద్ర్యం తొలగిపోయి ఐశ్వర్యం చేకూరుతుంది. ఇదే రోజు రాత్రి గజలక్ష్మీ మాతను స్మరిస్తూ ఓం శ్రీం హ్రీం క్లీం గజలక్ష్మీ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు స్మరించుకోవాల్సి ఉంటుంది. పుష్య పౌర్ణమి రోజున అర్ధరాత్రి సమయంలో అష్టలక్ష్ముల పూజ చేసుకోవాల్సి ఉంటుంది. లక్ష్మీదేవికి గులాబీ పువ్వులను సమర్పించాలి. ఈ విధంగా చేయడం వల్ల మానసిక ఒత్తిడి దూరం అవుతుంది. మన సంపాదనకు ఎలాంటి ఆటంకాలు అనేవి రావు. వాళ్ళు మనకి ఆదాయానికి లోటు అనేది ఉండదండి. ఇక పౌర్ణమి రోజు లేక పౌర్ణమి లోపు ఇంటి గుమ్మానికి ఇది కట్టాలండి. ఈ మూటలో కొన్ని పదార్థాలు వేయాల్సి ఉంటుంది. ఈ పరిహారానికి ముందుగా ఒక నల్లని క్లాత్ కావాలండి. అలానే రెండు యాలకులు, రెండు లవంగాలు, రెండు మిరియాలు, బిర్యానీ ఆకులు, మిరియాలు, రెండు దాల్చిన చెక్క ముక్కలు. వీటితో పాటు కొద్దిగా కుంకుమ పువ్వు కూడా కావాలి. వీటన్నిటిని ఆ నల్లని వస్త్రంలో వేసి పసుపు కుంకుమ కూడా వేసి చివరిగా నల్ల నువ్వులను కూడా వేయాల్సి ఉంటుంది. ఇవన్నీ వేసి మూట కట్టి లక్ష్మీదేవి పటం ముందు ఉంచాలి. ధూపం చూపించాలి. ఇందులో వేసిన మసాలా దినుసులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలానే నల్ల నువ్వులు అంటే శనీశ్వరునికి ఇష్టమైనవి. వీటిని మూటలో వేసి కట్టి గుమ్మానికి బయట వైపు కట్టాలి. ఈ విధంగా పౌర్ణమి రోజున కట్టడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. నరదిష్టి, నరఘోష వంటి ప్రభావాలు అనేవి మీ ఇంటికి ఎలాంటి ప్రభావం చూపవు. ఈ మూటను గుమ్మానికి కట్టడం వల్ల లక్ష్మీదేవి పటం ముందు ఉంచి పూజించి ధూపం హారతి చూపించాలి. ఆ తర్వాత ఇల్లంతా ఒకసారి మూట పట్టుకొని తిరిగి సంకల్పం చెప్పుకొని ఆ మూటను ప్రధాన ద్వారానికి కట్టాలి. ఈ మూటను కట్టడం వల్ల మీ ఇంటిపై ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం, శనిదేవుని అనుగ్రహము కలిగి మీ ఇళ్ళ మీ ఇంటిపైన ఎల్లప్పుడూ ఉంటాయండి. ఈ మూటలో వేసినటువంటి వస్తువులన్నీ కూడా నెగిటివ్ ఎనర్జీని లాగేసుకునే శక్తి ఉంటుంది. అలానే మనకు విపరీతంగా ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంటుందండి. ఈ మూట ఈ నెల వచ్చే పౌర్ణమి రోజు మీ గుమ్మానికి కనుక కట్టినట్లయితే మీకు జీవితంలో ఉన్న సమస్యలన్నీ తీరిపోతాయి. లక్ష్మీదేవిని మంచిగా ఆహ్వానించవచ్చండి. పౌర్ణమి రోజున చేసేటువంటి ఈ పూజలు, పరిహారాలు మంచి ఫలితాలు మీకు కలిగిస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి, మన కష్టాలు తొలగించుకోవడానికి పౌర్ణమి తిథి రోజు మనం చక్కగా పూజలు చేసుకోవాలండి. అలానే ఈ మూటను మన ఇంటి ప్రధాన ద్వారానికి కట్టుకోవాలి. ఈ మూటలో వేసిన పదార్థాలు త్వరగా పాడవ్వవు కాబట్టి ఎన్ని రోజులైనా సరే ఈ మూటను గుమ్మానికి ఉంచుకోవచ్చండి. అలా కాదు అంటే ప్రతి పౌర్ణమికి ఈ మూటను మా మార్చుకోవచ్చు. ఈ మూట మన గుమ్మానికి, ఇంటి గుమ్మం ఉన్నన్ని రోజులు ధూపం చూపిస్తూ ఉండండి. ఇంకా ఆ మూటను మార్చాలి అనుకుంటే వెంటనే ఏదైనా ఒక పారే నీటిలో పడేయండి. ఈ మూటను విప్పకూడదు. మూటలోని వస్తువులు బయటికి రాకుండా జాగ్రత్తగా కట్టుకోవాలండి. ఏదైనా పారే నీటిలో కానీ మొక్కల మొదట్లో కానీ పడేయాలి. తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళాలి. దీన్ని కూడా పౌర్ణమి రోజున మూటను బయట పడేయాలి. మళ్ళీ అదే రోజు ఆ మూటను తయారు చేసుకోవాలి. ఈ పరిహారం అంతా కూడా ఆల్రెడీ ఉండేటువంటి వారితో మనం ఈ పరిహారం చేసుకోవచ్చండి. లేకపోతే బయట నుంచి మనం తెచ్చుకునైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చండి. ఈ విధంగా పుష్య పౌర్ణమి రోజు, పుష్య పౌర్ణమిలోపు ఈ మూట మీ ఇంటి ప్రధాన ద్వారానికి కట్టి లక్ష్మీదేవిని మీ ఇంటికి ఆహ్వానం పలకవచ్చండి. కష్టాల నుండి బయటపడే సంతోషంగా జీవించవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.